ఓకే గుడ్ మార్నింగ్ అండి అద్దరికీ మీరు ఈ ఐటమ్స్ అన్నీ చూసే ఉంటారు ఇప్పుడు చూస్తున్నారు అందులో యాక్చువల్గా చాలా ఐటమ్స్ పోలీస్ ఆఫీసర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాడే ఐటమ్స్ అవన్నీ వాకి టాకీలు కానీ హ్యాండ్ కప్స్ కానీ తర్వాత లాఠీలు ఇవన్నీ యూనిఫాము ఇదంతా కూడా దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకు పద్దెనిమిది ఆరు ఇరవై ఇరవై ఐదున రామచంద్రరావు గారు రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసి విజయవాడ బేస్ పర్సను ఆయన్ని యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇతనికి అప్రోచ్ కావడంతో ఆయన యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకు అవసరం ఉంది తనకు తక్కువ ధరకు వస్తే మంచిదే కదా ఎక్కువ తీసుకోవచ్చు ఇప్పుడు బంగారం పెరిగిన పరిస్థితుల్లో రేటు పెరిగిన పరిస్థితుల్లో అని చెప్పేసి ముద్దాయిన అప్రోచ్ కావడం జరిగింది దానికోసం ఆయన యాక్చువల్గా బ్యాంకు ద్వారా ఏడు లక్షల ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ముద్దాయిలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈ ముద్దాయిల్లో ప్రధానంగా రతన్ కుమార్ అనే మనకు ముఖ్యం కేసు వరకు సో ఇతనికి పంపించినాక తర్వాత ఇతను మొత్తం తర్వాత మళ్ళీ బంగారు ఇమ్మని చెప్తే వాళ్ళు ఇచ్చిన బంగారు కానీ లేకపోతే అది ఎందుకో డౌట్ఫుల్గా ఉంటే నా డబ్బులు నాకు ఎన్నిక ఇచ్చేసేయండి బంగారు అవసరం లేదంటే కర్నూలు మనకు భావనీ లాడ్జికి రమ్మని చెప్పేసి ఇక్కడ అతన్ని బాగా అతని మీద దాడి చేసి కొట్టడము తర్వాత అతని దగ్గర నుంచి యాభై రూపాయలు రూపాయల డబ్బులు కూడా తర్వాత గుంజుకున్నారు సో అతని మొత్తంగా ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ప్లస్ యాభై వేలు మొత్తం అతని దగ్గర నుంచి వీళ్ళు తీసుకున్న జరిగింది ఆ రోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనం ఇమీడియట్గా త్రీటౌన్ పోలీస్ స్టేషన్లో టూ నాట్ టూ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వందల రెండు బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది అందులో సెక్షన్స్ ప్రధానంగా ఎక్స్ట్రాస్ను డబ్బులు గుంజుకోవడము చీటింగ్ చేయడము ఇట్లా దొంగ బంగారం పేరుతో తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి అతని దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడము ఇవన్నీ సెక్షన్స్ కలిపేసి అతని మీద వీళ్ళు అతనిచ్చిన కంప్లైంట్లోని నలుగురు పర్సన్స్ మీద కంప్లైంట్ మనం కేసు రిజిస్టం జరిగింది అతనిచ్చిన ఫర్యాదులోని ప్రధానంగా ముద్దాయిలు పోతురాజు రతన్ కుమార్ అతను అనే అతను కావలి నెల్లూరు జిల్లా అతను తర్వాత జశ్వంత్ అని చెప్పేసి ఇతను కూడా కొవ్వూరు నెల్లూరు జిల్లా తర్వాత పోతురాజు శాంతి పవన్ కుమార్ ఈయన కూడా కావలి టౌను తర్వాత కట్టా శ్రీకాంత్ అతను విశ్వనాథ్ అని చెప్పేసి కూడా అంటారు ఇతను కూడా నెల్లూరు జిల్లానే వీళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ నెట్వర్క్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా చేసినారు ఇంకా ఎక్కువ కూడా మనం వెరిఫై చేసుకుంటానే మొదట ఎవరి ముద్దాయిలను వెరిఫై చేసుకుంటానే మనకు వీధో ఒక పెద్ద నెట్వర్క్ మాదిరి అనిపించేసి దీనికోసం ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అందులో ప్రధానంగా త్రీ సి శేషాయి గారు అట్లాగే మా ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు నాగశేఖర్ గారితో టీం ఫామ్ చేశాక వీళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా మొదలు పెట్టేసుకొని ఎక్కడ ఉండొచ్చి అక్యూజర్ అని చెప్పేసి మీట్గా నెల్లూరు జిల్లాకు వెళ్ళేసి అక్కడ కావలిలో దేవరకొండ ఇది వీళ్ళంతా ఎక్కడున్నారని వెరిఫై చేస్తే మనకు కావల్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది అక్కడ పోయి వెరిఫై చేస్తే వీళ్ళందరూ దేవరకొండ సుధీర్ అనే అతను వీళ్ళకంతా కింగ్ పిన్ను బ్యాక్గ్రౌండ్ మొత్తం మెయింటైన్ చేసేదంతా అతనే తెలిసి అతని ఇంట్లో రైడ్ చేస్తే మొదట వెరిఫై చేసుకుంటే వాళ్ళు అలౌ పోకపోగా ఇమ్మీయట్గా మనం రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకొని అక్కడ నుంచి ఇంట్లో వెరిఫై చేస్తే కొన్ని ఫస్ట్ ఐటమ్స్ మనం దొరికిండేది వచ్చి రెండు క్యాష్ కౌంటింగ్ మిషన్లు దొరికినాయి మీరు చూసే ఆ రెండు క్యాష్ కౌంటింగ్ మిషన్లు తర్వాత పోలీస్ లాఠీలు తర్వాత రెండు హ్యాండ్ హ్యాండ్ కప్స్ మనం మీరు చూస్తున్న హ్యాండ్ కప్స్ ఒక పెద్ద తల్వార్ ఆ పెద్ద కత్తి మాదిరి ఉన్న తల్వారు నకిల్ డస్టర్స్ అంటే చేతులకు ఎవరిమన్నా హిట్ చేయాలి అంటే చేతులు పెట్టుకొని వాడే నకిల్ డస్టర్స్ పేరుతోను సెల్ఫోన్స్ మొత్తం ఇవి వచ్చి ఐదు ఫోన్లు ఒక హెచ్పి ల్యాప్టాప్ ఇవన్నీ తర్వాత రెండు వాకీ టాకీలు పోలీస్ యూనిఫామ్ కూడా అక్కడ ఇంట్లో దొరకడం జరిగింది మనకి పోలీస్ యూనిఫాము తర్వాత రెండు వందల రూపాయల నోట్ల కట్టలు నలభై వేలు రూపాయలు మనకు అక్కడ క్యాష్ వాళ్ళ ఇంట్లో లభ్యమైంది ఇదంతా పంచనామా రూపంలోనే మనం స్వాధీనం చేసుకొని తర్వాత ఇంటి బయట వెరిఫై చేస్తే ఒక నెంబర్లెస్ బొలెరో వెహికల్ ఉంది దానికి తమాషా ఏంటంటే అందులోకి పోలీస్ స్టిక్కర్తో పాటు ఉంది సో అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అక్కడ ఊరు ఇంట్లో కానీ ఇంట్లో ఎవరికి ఐడెంటిఫై కాలేదు మోర్ ఓవర్ దాని నెంబర్ కూడా టీఆర్ నెంబర్తోనే నెంబర్ కూడా లేదు మన మీకు అందరికీ తెలుసు పోలీస్ నెంబర్లు ఉంటే పీతో ఉంటాయి సో అది పోలీస్ వాళ్ళు వాడని వేరే వాళ్ళు వాడే నెంబర్ అని మనకి ఇన్సియాల్ గానే అర్థమైపోయింది బండి సో ఇమ్మీడియట్గా అవన్నీ వెరిఫై చేసుకుంటూ ఇవన్నీ ఈ ఆ వెహికల్ కానీ ఇవన్నీ కూడా మనం దీనికి సంబంధించిన ఐడెంటిఫై చేసుకుంటూ దీన్ని తీసుకొనేసి అవన్నీ మనం సీజ్ చేసుకొని తీసుకొచ్చాం తర్వాత ఇవన్నీ కూడా సుధీర్ కుమార్ అనే సుధీర్ అనే అతని ఇంట్లో ఇవన్నీ షెల్టరు మంచి డెన్ను మాదిరి ఉందని చెప్పేసి ఆ ఇంటిని కూడా మనము త్రూ రెవెన్యూ పీపుల్ నెల్లూరు కావలి యొక్క రెవెన్యూ పీపుల్ వాళ్ళ ద్వారానే ఎంఆర్ఓ ద్వారా ఈ రెండు ఇండ్లు కూడా సీజ్ చేసి వేసుకున్నాం వేసుకొనేసి మనం తీసుకొచ్చి అక్కడ ఇన్ఫర్మేషన్ మనం సెటప్ చేసి పెట్టుకున్నాక ఇవన్నీ ఉంటే ఇక్కడ తర్వాత ఇవ్వాలా ఉదయం ఎనిమిదిన్నర సమయంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ టౌన్లోనే టీఎంఎస్ నేను కదా ఎంఎస్ఎన్ఎల్ లాడ్జిలో ముద్దాయిలు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళంతా భారీ నెట్వర్క్తో ఉన్నారని చెప్తే ఇమ్మీడియట్గా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు సిబ్బందితో పాటు ఇమీడియట్గా అక్కడ పోయి రైడ్ చేస్తే వాళ్ళు మనకి ఇమ్మీడియట్గా నలుగురు వ్యక్తులు దొరకడం జరిగింది ఇక్కడ యాక్చువల్గా నెగోషియేషన్స్ అన్నీ జరుగుతాయి ఎప్పుడైతే ఈ విక్టిమ్స్ బాధితులు డబ్బులు తీసుకొని పోయేసి ఇవ్వడానికి మొదలు పెడతారు ఇమీడియట్గా పోలీసు రూపంలో వాళ్ళలోనే ఒక టీం ఉంటుంది ఆ టీం వాడేటి పోలీస్ పోలీసు లాఠీలు చూపిస్తారు వాళ్ళ దగ్గర బేడీలు చూపిస్తారు వాకి టాకీలు అర్జెంటుగా హడావిడిగా మాట్లాడుకుంటారు ఇవన్నీ కలిపి వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళు భయపడిపోయి పోలీసులు దాడి చేస్తున్నారు ఇదేదో చీటింగ్ మన మీద ఉన్నాయి వీళ్ళు పారిపోతారు సో ఆ డబ్బులు ఆ ఐటమ్స్ ఏవైతే వాళ్ళు ఫ్రాడ్కు ఉపయోగిస్తున్నారో ఆ ఐటమ్స్ తీసుకొని మొత్తం మళ్ళీ వెళ్ళిపోతారు అదంతా ఒకే బ్యాచ్ సో మనకు క్లియర్గా ఇంతవరకు ఎవిడెన్స్లో కానీ ఇంకో రకంగా కానీ మనకి యూనిఫామ్ ఐడెంటిఫై అవుతోంది వాకి టాకీలు అవి చూస్తే ఓన్లీ లోకల్గా మాట్లాడుకునే వాకి టాకీ